హాయ్ ఫ్రెండ్స్, చూడండి వర్షం స్టార్ట్ అయింది. వర్షం వీళ్ళు ఈవినింగ్ నుంచి ఫోర్ ఓ క్లాక్ నుంచి గేమ్ ఆడుతున్నారు, క్రికెట్ గేమ్. ఇక వర్షం చినుకులు ఇప్పుడే స్టార్ట్ అయినాయి, అయినా ఆడడం స్టార్ట్ చేసింది.
సరే నువ్వు వేస్తావా బౌలింగ్? ఫీల్డింగ్ ఫాస్ట్ ఉండండి సరే, అట్లా ఈజీ రన్స్ చేయకండి. సరే నెక్స్ట్ ఓవర్ ఎవరు వేస్తారు?
నువ్వు ఎక్కన్నా తర్వాత నేను.
స్కోర్ ఏం స్కోర్ లేదు. ఏ సరే నెక్స్ట్ నేనే అలా మీరు రన్స్ ఎక్కువ ఇస్తారు.
చూడండి ఫ్రెండ్స్, ఆట ఫస్ట్ చినుకులు పడ్డాయి, తర్వాత చూడండి వర్షం స్టార్ట్ అయింది కదా, భయంకరమైన వర్షం. చూసారా? అప్పుడు చినుకులు పడ్ పడినా ఆడిండ్రు, తర్వాత వర్షం. చూసారా ఫ్రెండ్స్, బీభత్సమైన వర్షం హనుమకొండ ప్రాంతంలో. ఈ రోజు కూడా, నిన్న వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, ఈ రోజు కూడా చూడండి ఎంత వర్షమో. ఒక్కటేసారి అట్లా అందుకు ఉరుముతుంది, మెరుస్తుంది. బా చూసారా ఫ్రెండ్స్? ఆహా, చూపియాల బయటికి వెళ్ళి మీద ఇట్లా జల్లొస్తుంది ఫ్రెండ్స్, ఘోరంగా ఉరుముతుంది చూడండి ఫ్రెండ్స్. గాలులు చూడండి, ఎంత భయంకరమైన గాలులు చూడండి.
ఇంకా పెరిగింది, ఇంకా ఘోరంగా పెరిగింది వర్షం. చూసారా ఫ్రెండ్స్, హనుమకొండ వరంగల్ డిస్టిక్ ప్రాంతంలో మెరుస్తుంది పైన. బా మొత్తం ఇగో మీద గిల్లుతున్నాయి చూడండి, వాటర్ చూడండి. నేను వర్షంలో ఆడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి చూడండి నా చేతి ఎట్లా తడుస్తుందో. భయంకరమైన వర్షం. వీడియో తీసే వాళ్ళంటే అలా వర్షంలో ఎగిరేదాన్ని. చూసారా ఎట్లా ఒక చేయి పెట్టినందుకు ఎంత తడిసిందో. ఎన్ని నీళ్ళు నిలిచినాయో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎన్ని నీళ్ళు నిలిచినాయో చూడండి. చూడండి వర్షం ఉరుముతాంది ఘోరంగా. మీకు వినబడుతుందా? క్లారిటీ చూపిద్దామంటే క్లారిటీ సరిగా లేదు. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని నీళ్ళు నిలిచినాయో. మరి మీ ప్రాంతంలో ఎలా ఉంది? ఎక్కడెక్కడ వర్షం ఉంది? మీ కాడ అక్కడ వర్షం ఇట్లనే ఉందా? ఉంటే కనుక ఒక లైక్ కొట్టుకోండి, మర్చిపోవద్దే. హనుమకొండ ప్రాంతంలో దంచి దంచి కొడుతున్న వర్షం, భీభత్సమైన వర్షం, దంచి దంచి కొడుతున్న వర్షం. బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.